Pushpa two cinema box office వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. మొదటి నాలుగు రోజుల్లో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు వసూలు నమోదు చేసిన ఈ సినిమా లాంగ్ రన్లో బాక్సాఫీస్ రికార్డును తిరగరాస్తుందని, ఆల్ టైమ్ రికార్డు నమోదు చేయడం కన్ఫామ్ అని ధీమాతో ఫ్యాన్స్ ఉన్నారు. బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుని దూసుకుపోతున్న Pushpa two గురించి సోషల్ మీడియాలో రకరకాలుగా ప్రచారాలు జరుగుతున్నాయి. జాతర ఎపిసోడ్కి జాతీయ స్థాయిలో అవార్డు దక్కడం ఖాయం అంటూ అభిమానులతో పాటు సినీ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో కొందరు పుష్ప పాత్రలపై విమర్శలు చేస్తున్నారు. ఇలాంటి కథలు చూపించి స్మగ్లర్లను హీరోగా చూపించడం ద్వారా సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అంటూ విమర్శలు చేస్తున్న వారు చాలామందే ఉన్నారు. పుష్ప మొదటి పార్ట్ వచ్చిన సమయంలోనే పుష్ప పాత్రను హీరో అనడంపై కొందరు అసహనం వ్యక్తం చేశారు. పుష్పను చూసి చాలామంది నేరాలకు అలవాటు పడితే పరిస్థితి ఏంటి అంటూ కొందరు ప్రశ్నించారు. ఆ విషయాన్ని గురించిన చిత్ర యూనిట్ పెద్దగా స్పందించలేదు. హీరోలు ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలి అంటే ఎలా అని ప్రేక్షకులు కోరుకునే విధంగా దర్శకులు తీస్తారు అంటూ కొందరు అభిప్రాయం వ్యక్తం చేశారు. Pushpa two cinema భారీ వసూలు రాబడుతూ ఓవైపు వరల్డ్ బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతున్న ఈ సమయంలో సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. హరికథ అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, ఇప్పుడు ఉన్న పరిస్థితిలో తనకు ఇలాంటి ఓ పాత్ర దక్కడం అదృష్టంగా భావిస్తున్నాను. కలియుగంలో వస్తున్న కథలు మీరు చూస్తున్నారు. నిన్న కాక మొన్న చూసాం, వాడెవడో చందనం దొంగ, వాడు హీరో. హీరోల్లో మీనింగ్ మారిపోయాయి. తనకున్న అదృష్టం ఏంటంటే మంచి పాత్రలు లభించాయి, గొప్ప పాత్రలు చేసే అవకాశాలు వచ్చాయని అన్నారు. రాజేంద్ర ప్రసాద్ పుష్ప గురించి చేసిన ఈ వ్యాఖ్యలను కొందరు తప్పుపడుతూ ఉంటే కొందరు మాత్రం ఆయన మాటలను ప్రత్యేకంగా తీసుకోవాల్సింది ఏమీ లేదు అంటున్నారు. ముఖ్యంగా ఆయన అప్పటి ఇప్పటి హీరోల పాత్రలు, వాటి స్వభావం గురించి వివరిస్తూ వచ్చారు. కనుక ఆ సమయంలో పుష్ప వంటి స్మగ్లర్లను హీరోగా చూపిస్తున్నారు అంటూ నార్మల్గానే చెప్పారు. మరి ఈ విషయంలో రాజేంద్ర ప్రసాద్పై అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎలా స్పందిస్తారు అనేది చూడాలి.